హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. 10వ తరగతి అర్హతతో ప్రభుత్వ ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళకి ఇవాళ సూపర్ అప్డేట్ తీసుకొని వచ్చాను. ఇండియా పోస్ట్ ఆఫీస్ నుంచి GDS recruitment 2026 notification విడుదలైంది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా గ్రామీణ్ డాక్ సేవక్ పోస్టుల్ని భర్తీ చేస్తున్నారు. అంటే బీపీఎం, ఏబీపీఎం మరియు డాక్ సేవక్స్ పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ పాన్ ఇండియాగా ఉంది. అంటే దేశవ్యాప్తంగా ఉన్న అభ్యర్థులందరూ అప్లై చేయవచ్చు. మొత్తం ఖాళీలు ఎంత అంటే 28,740 పోస్టులు. అవును ఫ్రెండ్స్, భారీగా ఖాళీలు ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు గుర్తుంచుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం 31 జనవరి నుంచి చివరి తేదీ 1 ఫిబ్రవరి 2026 వరకు ఉంది. కాబట్టి మీరు 31 వెంటనే అప్లై చేయండి, లేట్ చేయబాకండి. ఇక విద్యార్హత చాలా సింపుల్. 10వ తరగతి పాస్ అయితే చాలు. గణితం, ఇంగ్లీష్ సబ్జెక్టులు ఉండాలి. అలాగే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే ఇంకా మంచిది. వయసు అర్హత చూస్తే 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకు వయసు సడలింపు ఉంటుంది. గ్రామీణ డాక్ సేవక్గా పనిచేస్తే గ్రామీణ ప్రాంతాల్లో పోస్టల్ సేవలు అందించాల్సి ఉంటుంది. ఇది బాధ్యతతో కూడిన ప్రభుత్వ ఉద్యోగం. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రాసెస్. ఈ రిక్రూట్మెంట్లో రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ లేదు. పూర్తిగా 10వ తరగతి మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళకి ఎక్కువ ఛాన్స్. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ పురుష అభ్యర్థులకు ఫీజు 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళలు మరియు ట్రాన్స్ ఉమెన్ అభ్యర్థులకు ఫీజు లేదు. ఇక జీతం ఎంత అంటే నెలకు సుమారు 14,000 నుంచి 17,000 వరకు ఉంటుంది. అప్లై చేయడానికి అఫీషియల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అప్లై చేసే ముందు నోటిఫికేషన్ తప్పకుండా చదవండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో పవర్ఫుల్ జాబ్ అప్డేట్తో తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.